నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఇక ప్రధానంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీ నుంచి నిన్న స్టేషన్ గన్పూర్కి వెళ్ళడం జరిగింది. మరి ఎందుకు వెళ్ళాడో ఏం వెళ్ళాడో నాకు అర్థం కావట్లేదు. మరి ఇన్ని రోజులు మా తన డబ్బులే లేవంటాడు రేవంత్ రెడ్డి సార్, కానీ సార్ ఢిల్లీకి పోతాడు, సార్ దగ్గర డబ్బులే లేవంటాడు, ఖజానా ఖాళీ అయిపోయిందంటాడు. మళ్ళీ ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి స్టేషన్ గన్పూర్ అభివృద్ధి కార్యక్రమాలని శంకుస్థాపన చేయడానికి రేవంత్ రెడ్డి గారేమో నిన్న హైదరాబాద్ నుంచి దగ్గర దగ్గర ఒక ఇరవై నలభై కార్లు వేసుకొని సార్ అయితే స్టేషన్ గన్పూర్కి రావడం జరిగింది. మరి వచ్చి ఏం చేసిండయ్యా అంటే ఆడ స్టేషన్ గన్పూర్లో జంక్షన్ పెడుతున్నాడ, రైల్వే జంక్షన్ తీసుకొస్తున్నాడట. సరే అది పోని, రేవంత్ రెడ్డి నీకు జంక్షన్కి డివిజన్కి తేడా తెలియదు, నువ్వు ముఖ్యమంత్రివి, మేము ఇజ్జత్ లేకుండా నీకు ఓటేస్తేవి. సరే అది పోని, నిదానం డబ్బులు లేవంటే ఎనిమిది వందల కోట్ల రూపాయలు యాడ నుంచి వచ్చినాయి? ఆ ఎనిమిది వందల కోట్ల రూపాయల నుంచి నువ్వు ఒక అనుకున్న గ్యారంటీకు సరే ఇప్పుడు ఐదు వందల బోనస్ రైతులకే చెందుంటే బాగుండేది అని ఒకటి ఇస్తే అయిపో కదా. ఒక విద్యార్థులు జాబ్ లేని వాళ్ళకు అంతో కొంత ఉద్యోగ ఉపాధి కల్పిస్తే అయిపోవు కదా. లేకుంటే ఈ రాష్ట్రంలో భూమి లేని వారికి కూడా అంతో కొంత ఒకరికో ఇద్దరికో అయినా ఎనిమిది వందల కోట్లు అంటే మామూలా? అదే ఎనిమిది వందల కోట్ల నుంచి దగ్గర దగ్గర ఐదు వేల దాకా భూములు కూడా, ఐదు వేల మందికి కూడా భూములు కొనియచ్చు. అట్లను కొనిచ్చినా కూడా ఈరోజు భూమి లేకుండా ఏ ఒక్కడు ఉండకపోయే పరిస్థితి ఉండేది. ఇండ్లు లేని కూడా ఇండ్లు కట్టకపో ఇండ్లు కట్టేస్తే ఎంత బాగుండు. విద్యార్థులకు ఆహారం సరిగా లేక, విద్య సరిగా లేక విద్యార్థులు ఆగమైపోతూ ఉంటే వారికి ఆ యొక్క విద్యను మంచిగా అందించడానికి ఎడ్యుకేషన్ సిస్టమ్ మారిస్తే ఏమైంది? మాటలకే ఉన్నాడు, మాటలకే ఉన్నావు నువ్వు, శాతలు కాదు. కే అక్కడ కూడా వచ్చి ఓ అర్ధగంట కేసీఆర్ తిట్టినట్టున్నాడు. అంతే, ఈ వేస్టే, ఇక మనిషే వేస్ట్. సరే ఇక అది పోని, ఒక ముఖ్యమంత్రిలో హోదా ఉండి నీకు జంక్షన్ డివిజన్ తేడా తెలియకపోవడం ఈరోజు సిగ్గుచేటు. నీలాంటి రాష్ట్రానికి ఉండడమే దరిద్రం అనిపిస్తుంది నాకైతే. ఒకసారి చూడండి మిత్రులారా,
భవిష్యత్తులో కాజీపేట రైల్వే జంక్షన్ ను తీసుకొచ్చే బాధ్యత మీ సోదరిమణి మీ ఆడబిడ్డ డాక్టర్ కావ్య తీసుకుంటది. వారి
ఆ ముచ్చట ఆయన శివలో చెప్పిన తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ ఈ మేడం గారట గతంలో కావ్య గారట జంక్షన్ తీసుకొస్తారట అని చెప్పిండు. జంక్షన్ అంటే ఏందో రేవంత్ రెడ్డికి తెలియదు, జంక్షన్ అంటే ఏందో కూడా తెలియదు, అసలు జంక్షన్ ఎందుకు పెడతారో కూడా తెలియదు. కడియం కావ్య చెల్లెలు తీసుకొస్తుంది అంటున్నాడు. ఆవిడకు పార్లమెంట్లో పోయి అసలు మైక్ కూడా ఇస్తలేరు ఆమెకు. ఆమె గెలిచినప్పటి నుంచి పార్లమెంట్లో ఆమె ఫోటో చూద్దాముంటే అసలు ఎక్కడ కూర్చున్నదో కూడా తెలియదు. అసలు మేడం అట డబ్బులు తీసుకొని వస్తుందట, సారీ జంక్షన్ తీసుకొని వస్తుందట.
గెలిచినప్పటి నుంచి అసలు ఆవిడ ఉన్నారా? ఏ కార్యక్రమాలు చేపడుతున్నారా? ఎంపీగా ఉండి ఏం చేస్తున్నారు? ఒక్క రూపాయికి రేవంత్ రెడ్డి ఇచ్చిన రెండు రెండు వందల కోట్ల రూపాయలే ఉందా, లేకుంటే ఇంకా పార్లమెంట్ నుంచి ఏమైనా తీసుకొచ్చింది ఏమైనా ఉందా అంటే పార్లమెంట్ తీసుకొచ్చింది గుండు సున్నతో సమానం. తెలంగాణ రాష్ట్ర ఖర్చుతో వెళ్ళి తప్ప ఒక్క రూపాయి కూడా తేలే, ఒక్క రూపాయి కూడా. మళ్ళీ ఈవిడ గారు స్టేషన్ ఘన్పూర్ని అభివృద్ధి చేస్తారట. ఈమెకు ఓట్లేసి దగ్గర దగ్గర సంవత్సరం పన్నెండు నెలలు, సంవత్సరం రెండు నెలలు గడిచిపోతా ఉంది. అయినా కూడా మేడం గారు ఇంకా రాష్ట్రానికి ఏం తేలే, ఏం చేకూర్చలే అని మేడం గారు మాత్రం తీసుకొస్తారట జంక్షన్ని.
కావ్య తీసుకుంటది. వారికి రైల్వే డివిజన్ ని ఇచ్చే బాధ్యత మా ఆడబిడ్డ, మీ ఆడబిడ్డ కావ్య తీసుకుంటది.
గది ఇజ్జత్ పోయే వారం గది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక ఇది పనికిరాని వ్యవహారాలు ఇవన్నీ. ఈయనకు మాట చక్కగా రాదు, ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం కాదు. ఇనేటోళ్ళు ఉంటే చెవుల శంఖాలు ఊదే రకము, ఇనేటోళ్ళు ఉంటే చెవుల సావు కబురు సల్లగా చెప్తాడు అసుంటోడు. కడియం కడియం శ్రీహరి వచ్చి చెప్తాడంటే సిగ్గు సిగ్గుండాలి నీకు ముఖ్యమంత్రి హోదాలో ఉండి. ఇంకా జియో ఫార్టీ సిక్స్ బాధితులు రేవంత్ రెడ్డినే గెలిపించాలని ఈసుంటోడిని గెలిపించారు. ఈరోజు జియో ఫార్టీ సిక్స్ బాధిత విద్యార్థుల్ని పట్టించుకోలే, రాష్ట్ర ప్రజల్ని పట్టించుకోలే, రాష్ట్రంలో ఉన్న నానా రకాల సమస్యల గురించి ఏ ఒక్క మూలాన్ని కూడా రేవంత్ రెడ్డి పట్టించుకోలే, మాట్లాడలే, ఏం చెయ్యలే. నిన్న సభలు అంటాడు కొందరు పెయిడ్ ఆర్టిస్టులు నడుస్తూ ఉన్నారు అని చెప్తున్నారు. నిన్న సపా సపాగా ఒక సమాధానం చెప్తా ఉన్నారు రేవంత్ రెడ్డి. పెయిడ్ ఆర్టిస్ట్ పెయిడ్ ఆర్టిస్టులు అంటే ఎవరు? నువ్వు అధికారంలోకి వచ్చి రాగానే ఎన్టీవీ వాళ్ళ ఇంటికి పోయి అక్కడ నాలుగు వందల కోట్లు ఇచ్చి రావుడు, వి సిక్స్ వెలుగు వివేక్ వెంకటస్వాములు గారికి ఆడికి పోయి ఒక ఐదు వందల కోట్లు ఇచ్చి రావుడు, తర్వాత హెచ్ఎం టీవీ, తర్వాత ఆ టీవీ ఈ టీవీలకు నువ్వు కోట్ల రూపాయలు ఇచ్చి నడిపిస్తున్నావు చూడు, దానిని పెయిడ్ ఆర్టిస్ట్ అంటారు. వాళ్ళ దగ్గర అక్రి అక్రిడేషన్ కార్డు ఉన్నా, వాళ్ళ దగ్గర ఐడి కార్డు ఉన్నా వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు, వాళ్ళు దొంగలు, వాళ్ళు వెధవలు అని నేను చెప్తున్నా. పెయిడ్ ఆర్టిస్టులను ఎవరిని ఉద్దేశించి అంటున్నావు? ఇంకా రేవంత్ రెడ్డి బినామీ ఒకడు అంటున్నాడు, ఈయన పెట్టుకున్న పెయిడ్ ఆర్టిస్టే. మరి సిగ్గు లేకుండా ఇంకో ఐదు వందల ఛానల్ పెట్టండి రా, దానికి వెయ్యి కోట్ల రూపాయలు అయితే పన్నెండు వందల కోట్ల రూపాయలు అయితే నేను చూసుకుంటా, ప్రజా వ్యతిరేకత వస్తూ ఉంది. వాళ్ళు ప్రజా సమస్యలు తీసుకొస్తలేరు, వాళ్ళు పార్టీని సొంతంగా. నీ పెయిడ్ బ్యాచ్ వాళ్ళకి చెప్తున్నా, చెప్పు చెప్పు తెగుతుంది వాళ్ళ మీద. ఏం మాట్లాడుతున్నారా సోది నా కొడుకలారా? ఈరోజు రైతన్నులు ఏడుస్తూ ఉంటే పొలాలు ఎండిపోతున్నాడు నాటకాలు ఆడతాడు, అడిగిపోయి ఇల్లు కూడా కొడుతున్నాడు నాటకాలు ఆడతాడా? నీళ్లు లేదురా మొర్రో అనుకుంటా లబోదిబోని మొత్తుకుంటా అంటే నువ్వు రేవంత్ రెడ్డి చెప్పులు నాకుతున్నావు కాబట్టి, రేవంత్ రెడ్డి కాళ్ళు బూట్లు నాకుతున్నావు కాబట్టి నీకు రెండు కోట్లు పడేసిండు కావచ్చు, చల్లగా ఎంజాయ్ చేస్తున్నావు. ఏ ఛానల్ అయినా తెలంగాణ రాష్ట్రంలో చాలా సమస్యలు ఏర్పడ్డాయి రేవంత్ రెడ్డి రాగానే. అలా క్యాజువల్గా బయటికి పోయినా కూడా జస్ట్ మౌత్ పెట్టడంతో వాళ్ళ సమస్యలు చెప్తా ఉన్నారు. తిడతారు భయ్, ఇష్టానుసారంగా తిడతారు వాళ్ళు. ఎందుకు తిడతారు? నువ్వు తిడతలేవా? ప్రజలు తిట్లే, rythubandhu అడిగిన వాళ్ళు చెప్పుతో కొడతాను నువ్వు చెప్పలే, అసెంబ్లీలో వాళ్ళ వీళ్ళని కొడతానులే, ఎవడైనా కులగణకు తప్పంటే వాడిని వంగబెట్టి గుద్దండి అని నువ్వు చెప్పలే. ప్రజలపైన ఇష్టానుసారంగా కామెంట్లు చేసింది నువ్వే. మళ్ళీ ఇప్పుడేమో రేవంత్ రెడ్డి అంటాడు నా ఫ్యామిలీ జోలికి వచ్చినట, ఫ్యామిలీ జోలికి వచ్చారు. మరి నువ్వు ఎట్లా పోయినావు? మరి కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళ జోలికి ఎట్లా పోయినావు? రగ్గులు ప్రెస్సింగ్ వాళ్ళ జోలికి ఎట్లా పోయినావు? సమంత జోలికి ఎట్లా పోయినావు? వాళ్ళను మరీ పబ్లిక్గా నీ యొక్క తొత్తు మీడియాలు, నీ చెడ్డి మార్చే మీడియాలు ఏం చెప్పినాయి, ఏమని కూర్చున్నాయి? మేము చూడలేదా? ప్రజలు చూడలేదా? తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో వాళ్ళు కళ్ళ కట్టినట్టు చూపించలేదా? ఇంత ఘోరమా, ఇంత అన్యాయమా? అంటే నీ నీది ఒక్కటే ఫ్యామిలీ, ఎదుటి ఫ్యామిలీ కాదు. నీది పరువు పోతుంది, వాడు పరువు పోతలేదు. నువ్వు సీట్లో ఉన్నావు, నీకు రక్తం మరుగుతుందా? నీ కుక్కనికే మరిగితే ఓడిసిపోదు తెలంగాణలో. ఇక ప్రజలకు మరిగిందనుకో రేవంత్ రెడ్డి ఆడుంటాడు ఆడుంటాడు ఇక. అంటే భలే చెప్తున్నాం, ప్రజల కోసం తిరుగుతున్నాం. నీలాంటి గూండాలు కూడా ఈరోజు బెదిరిస్తూ ఉంటే, నీ నీ బాంచనిగిరి చేసే దొంగలు కూడా, గూండాలు కూడా మమ్మల్ని బెదిరిస్తూ ఉంటే, ఉంటే ఎంత పీకితే ఎంత అని కూడా తిరుగుతూ ఉన్నాం, ప్రజల యొక్క వాయిస్ని బయట పెడతా ఉన్నాం. దానికడ కేటీఆర్ డబ్బులు ఇచ్చి సాగుతానట. చెప్పించి కొట్టాలి అమ్ముడి కొడుకులు ఒక్కొక్కరిని, అన్నోళ్ళని. ఎందుకు మీరు ఇచ్చుకున్న ఛానల్ని చక్కగా నడుపుకోండి బాయ్. మా తెరువు ఎందుకు వస్తారు? మా తెరువుకు వస్తే మాత్రం నాలుగు చీర కొడతా ఒక్కొక్కరిని. ఇది రాష్ట్రం ప్రశ్నించాక ప్రతి ఒక్కరికి ఉంది. ఐడి కార్డులు ఉన్నా, అక్రిడేషన్ కార్డులు ఉన్నా మా పని మేము చేస్తూనే ఉన్నాం. ప్రతి ఇట్లా చూ చూపేయకుండా తిరగలేము కదా. మళ్ళీ చెప్తున్నా, అరే ఎస్ఎంఎస్ టీవీగా నీది మాత్రం యాడంటే ఆడ పలక కొడతా, బరాబర్ చెప్తున్నా, యాడంటే ఆడ పలక కొడతా నీది.